సమాజానికి నాయీ బ్రాహ్మణులు చేస్తున్న సేవలు మరువలేనివి అని యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు కూన వేణుగోపాలకృష్ణ అన్నారు. సమాజ ప్రగతిలో తొలి ఆయుర్వేద వైద్యులుగా, మంగళ వాయిద్య కళాకారులుగా, క్షురక వృత్తిదారులుగా, ఉద్యోగస్తులుగా సమున్నతంగా సేవలు అందించిన నాయీ బ్రాహ్మణులకు ఈ సమాజం ఎప్పటికీ రుణపడి ఉంటుందని యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు కూన వేణు గోపాలకృష్ణ పేర్కొన్నారు. ఆదివారం సంగారెడ్డి పట్టణంలోని భారతీయ విద్యా మందిర్ స్కూల్లో నాయి బ్రాహ్మణ ఉద్యోగ సంఘం నాయకులు సుకుమార్ అధ్యక్షతన నిర్వహించిన నాయీ బ్రాహ్మణ ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కూన వేణు గోపాలకృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రాచీన కాలం నుండి అందరికీ ఆరోగ్యం సౌందర్యాన్ని అందించిన ఘనత నాయి బ్రాహ్మణులకు చెందుతుందని గుర్తు చేశారు. నాయి బ్రాహ్మణులు సంఘటితమై ఉన్నత లక్ష్యాలను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ప్రతి పని నాయి బ్రాహ్మణుల చేతుల మీదుగా నిర్వహించడం మంగళకరమని గుర్తు చేశారు. అనంతరం నాయి బ్రాహ్మణ ఉద్యోగుల సంఘం నాయకులు మాట్లాడుతూ సమాజంలో విషయ పరిజ్ఞానం కలిగిన వాడు నాయి బ్రాహ్మణుడని అన్నారు. ప్రతి గ్రామంలో నాయి బ్రాహ్మణులు ఉన్నప్పటికీ సరైన గుర్తింపుకు నోచుకోవడం లేదన్నారు. క్షౌరవృత్తిని చేస్తూ ఎన్నో అవమానకర సంఘటనలకు గురవుతున్నారని తెలిపారు. నాయి బ్రాహ్మణులు ఎదుగుదలకు ఉన్నత చదువులు బంగారు బాట వేస్తాయన్నారు. బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరిఠాకూర్ను ఆదర్శంగా తీసుకొని స్థానికంగా నాయి బ్రాహ్మణులు రాజకీయంగా ఎదగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ ఉద్యోగ సంఘం నాయకులు నాగభూషణం, దత్తాత్రి, సత్యం, రాజరాం, కిరణ్, నర్సింలు, రామ్ కిషన్, నాయి బ్రాహ్మణ సేవా సంఘం పట్టణ అధ్యక్షులు మాణిక్ ప్రభు, వర్కింగ్ ప్రెసిడెంట్ సాయినాథ్, కార్యదర్శి శ్రీశైలం, యువత కార్యదర్శి రాము, ఉపాధ్యక్షులు అనిల్ తదితరులు పాల్గొన్నారు.
చాలా మందికి ఏముంటదంటే వాళ్ళు అభివృద్ధి చెందిరా చాలా సంతోషపడుతున్నారు, గర్వపడుతున్నారు. ఏంటంటే ఇంతమంది ఎంప్లాయీస్ వచ్చారు. మన B C A serial number serial number ఎంత మన సెవెన్ ఎంత సెవెంటీన్. అంటే బీసీఏ మనకు ఉన్నా కానీ ఈరోజు మధ్యలో మనం ఏం చేస్తున్నాం అంటే చాలా ఉన్నత పదవులు వంగనే ఉన్నత పదవులు వంగనే అశోకన ఉన్న పద ఉన్నత పదవులు వంగనే మేము కులం చెప్పుకోవడానికి కింద మీద అయిపోయిన పరిస్థితి ఉన్నది. కలెక్టర్ ఉన్నారు, సబ్ కలెక్టర్స్ ఉన్నారు, వాళ్ళు ఏం సిగ్గుపోయేది ఏమున్నది? మనం శాశ్వతంగా ఇక్కడ ఉండేది ఉండడానికి వచ్చినాం. మనం తల్లి గర్భంలోకి కాల గర్భంలో ఎవరైనా కలిసిపోవాల్సిందే. దానికి మనం కులం చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నారు, చాలా సిగ్గుపడుతున్నారు. ఇట్లా చెప్పుకుంటే ఏమనుకుంటారు వాళ్ళేమో, ఎవడేమనుకుంటారు భయ్, మన యొక్క జాతి అనేటువంటిది పవిత్రమైన జాతిలో పుట్టినాం అనేటువంటి ఆలోచన కలిగించిన నిజంగా చెప్తున్నా కదా. ఇంకా చాలా మంది ఎంప్లాయీస్ వస్తారు, వాళ్ళు కూడా ఆర్థికంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తే చాలా అద్భుతాలు సృష్టించేటువంటి అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే, ఇంకొక విచిత్రమైన పరిస్థితి ఏంటంటే మన భారతదేశంలో చాలా మంది ఉన్నారు, మన నాయి బ్రాహ్మణులు చాలా మంది ఉన్నారు. కానీ మన దగ్గర ఏంది మీరు చూడండి, ఫలానా రెడ్డి అని పెట్టుకుంటారు, ఇంకోటి ఇంకోటి వర్మ గిర్మ అవన్నీ పెట్టుకుంటారు. కానీ మన దగ్గర ఏమున్నది? మంగళ దాంట్లో మనకి ఏం పెట్టుకున్నాం? మంగళ అనేటువంటి దాని మీద పెట్టుకోవడానికి మనం ఇష్టపడం, నాయి బ్రాహ్మణ అనేటువంటి దాని మీద పెట్టుకోవడానికి ఇష్టపడం, అశోక్ వేణు ఆ ప్రభు అనేటువంటి దాని మీద, సాయినాథ్ అనేటువంటి దాని మీద పెట్టుకుంటాం. కానీ పక్కకు అనేటువంటి దాని మీద బార్బర్ అనేటువంటి పెట్టేటువంటి ప్రయత్నం చేస్తే భారతదేశంలో ఉన్నటువంటి బార్బర్లు అందరూ కూడా ఐక్యంగా అయితే ఆ రోజు ప్రభుత్వం దిగొచ్చి మీకు ఏం వరాలు కావాలో ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు. కనుక మనం ఐక్యంగా కాకుండా తరతరాల నుంచి కుట్ర జరుగుతుంది, ఆ కుట్రను ఛేదించేటువంటి ప్రయత్నం చేస్తే అద్భుతాలు జరిగేటువంటి అవకాశం. ఇప్పుడు ఇంత మూల అన్నది ఇంకా చాలా మంది అన్నారు, మా రాజారాం అన్న కూడా అన్నాడు, ఎవరు ఎక్కడున్నారో మనకు తెలియదు, పక్కకే మనకుంటారు కానీ ఏం కులం అడగాలనేటువంటి దాని మీద కొన్ని సంవత్సరాలు చేసినా కానీ తెలియలేదు అనేటువంటి దాని మీద చాలా మంది ఆలోచన చేస్తారు. కనుక ఆ ప్రయత్నం ఆ దశకు పోయేటువంటి ప్రయత్నం చేస్తే అద్భుతాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఈ రోజు నుంచి ఒకటే కోరుతుంది ఏంటంటే బ్రాహ్మణ ఏదైతే మన నాయి బ్రాహ్మణులు ఏదైతే ఉన్నారో బార్బర్ అనేటువంటి దాన్ని చాలా గొప్పగా చెప్పుకునేటువంటి ప్రయత్నం చేయాలి. మన పేరెంట్ కూడా కూనవేలు బార్బర్ అంటే తప్పేమున్నది? అంటే ఎంతమంది ఉన్నారు భారతదేశంలో? అన్ని మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో నువ్వు ఎక్కడ తీసుకున్నావు అందరూ ఐక్యంగా అనుకో ప్రభుత్వం దిగి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏ రకమైనటువంటి హామీలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉన్నది? ప్రభుత్వాలు కూడా నిజంగా చెప్తున్నా కదా, ఈ రోజు ఒక షాప్ గతంలో అందరూ నాలుగు లక్షలు ఐదు లక్షలు ఇచ్చి షాప్ పెట్టిస్తామన్నారు, కానీ ఇప్పుడు వాళ్ళ బతుకులు నిజంగా చెప్తున్నారు కదా, ఈ మధ్యలో ఎట్లయిపోయిందంటే ఇప్పుడు బీహార్ అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వచ్చేసి పది రూపాయలకు ఐదు రూపాయలు ఇస్తే కూడా కటింగ్ చేసేటువంటి గడ్డం చేసేటువంటి పరిస్థితి. అంటే మనోళ్ళ పరిస్థితి ఏం కావాలి? ఈరోజు మనకు ఉన్నటువంటి జీవనాధారం మొత్తం పోయేటువంటి పరిస్థితి ఉన్నది, వాళ్ళని ఆదుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది, ఇంట్లో వంగని కుండలు ఆడేటువంటి పరిస్థితి ఉన్నది, చెంచాలు దుంకేటువంటి పరిస్థితి ఉన్నది, ఆర్థికంగా చాలా దిగజారేటువంటి పరిస్థితి వస్తుందంటే మన సమాజంలో మన కుటుంబ సభ్యులే చాలా ఇబ్బంది పడుతున్నట్టే మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలనేటువంటి దాని మీద కూడా మీరందరూ కూడా ముంగట రావాలనేటువంటి దాని మీద కూడా మీరు చైతన్యవంతులైతే మన జాతి చైతన్యవంతమైంది. నిజంగా మనం అనుకుంటాము ఇంకో గొప్పతనం మనం చాలా గర్వపడాలి ఏంటంటే ఈ మంగళ జాతికి సంబంధించినటువంటి నాయ బ్రాహ్మణ జాతికి సంబంధించినటువంటిది ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. మన వాళ్ళందరూ ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు, ఓన్లీ భారతదేశం కాదు ప్రపంచ వ్యాప్తంగా ఉన్నారు. వీళ్ళు ఐక్యంగా అయిందనుకో ప్రపంచ స్థాయిలో కూడా ఈ బార్బర్ అనేటువంటి ప్రతి ప్రతి ప్రాంతంలో బార్బర్స్ ఉంటారు కనుక వీళ్ళందరూ కూడా ఐక్యమైనటువంటి ప్రయత్నం చేస్తే చాలా ఇబ్బంది అవుతుంది అనేటువంటి దాని మీద తరతరాల నుంచి కుట్ర చేస్తుంది కనుక ఆ కుట్రను ఛేదించాలంటే ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ కూడా నిజంగా చెప్తున్నారు కదా, మా అనిల్ కానీ, మా సత్యం కానీ, సార్ ఎస్ఐ సార్ కానీ, మా చంద్రన్న కానీ, మా శ్రీశైలం కానీ, మా రామన్న కానీ, అనిల్ కానీ, మా కిరణ్ కానీ, సుకుమార్ కానీ, మా ప్రభాన కానీ, మా సాయినాథ్ అన్న కానీ, మా రామచంద్ర అన్న, మన చంద్రన్న కానీ, మన శ్రీ మన నాగభూషణ్ అన్న కానీ, మీరందరూ తలుచుకుంటే నిజంగా చెప్తున్నా కదా మన సంగారెడ్డి యొక్క చరిత్రను మార్చడానికి కూడా మీరందరూ కూడా వారధులు సారథులు కావాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నారు. ఇటువంటి గొప్ప జాతిలో పుట్టినటువంటి మనము ఏం చేస్తున్నాము, ఎక్కడ పోతున్నాము అనేటువంటి దాని మీద, ఎందుకంటే మనం చస్తే ఎవరు వస్తారు? మనము ఇప్పుడు కుటుంబ సభ్యులు మన నాయ బ్రాహ్మణ్ దాంట్లో ఏమైనా చనిపోతే వాళ్ళు వస్తారు, ఫ్రెండ్స్ గీస్ ఐదు మంది పది మంది వస్తారు. పాడగట్టాలన్నా పాడ లేపాలన్నా ఇంకేమైనా చేయాలంటే వాళ్ళు అప్పుడు కులంలో సంబంధించిన వాళ్ళు అవసరం పడుతుంది తప్ప మిగతా సమయంలో లైట్ తీసుకునేటువంటి పరిస్థితి అది కాదు. మన సమాజంలో అందరు బతకాలి. మధ్యలో మనం చూస్తున్నాం అన్ని కార్పొరేషన్లు అవుతున్నాయి మనకు, మనదెందుకు కార్పొరేషన్ కావద్దు? మనకి ఏం తక్కువ ఉంది అనేటువంటి దాని మీద మనం ఆలోచించాలి. అగ్రవర్ణాలకు ఇస్తూ నాకేం తప్పులేదు, ఎందుకంటే అందులో కూడా పేద పేదవాళ్ళు ఉన్నారు, అందులో కూడా చాలా కడు పేదరికం ఉన్నది, వాళ్ళకు కూడా ఇవ్వాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళకు కూడా ఆదుకునేటువంటి దాని మీద కూడా ముంగట్టుపోయేటువంటి ప్రయత్నం గత పదిహేను సంవత్సరాలు పది పదిహేను సంవత్సరాల నుంచి నిజంగా చెప్తున్నా కదా, చాలా మంది మూడు పూటలు తినలేనటువంటి పరిస్థితి ఉన్నది, స్కూల్ ఫీజులు కట్టలేనటువంటి పరిస్థితి ఉన్నది, వాళ్ళు ఏం చేయాలనేటువంటి ఇబ్బంది అయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకోటి ఎంప్లాయీ సంబంధించినటువంటి దాని మీద కూడా వాళ్ళకు కూడా చాలా రకమైనటువంటి ఒత్తిడి ఉండేటువంటి పరిస్థితి. అశోక్ తెలుసు, నాకు తెలుసు, పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లుంటుందో మీకు అన్న కూడా బాగా తెలుసు, అంటే చెప్తున్నా, మా సత్యం కూడా తెలుసు. అంటే వాళ్ళన్నీ కూడా తట్టుకోవాలంటే మా సంఘం గట్టిగా ఉందనుకో, సంఘం గట్టిగా ఉంటే అరే వీళ్ళని ఏమనంటే వీళ్ళందరూ వస్తారు అనేటువంటి భయం అనేటువంటి జరిగేటువంటి అవకాశం. మా సత్యమన్న ఏం చేస్తాడు, మా సార్ ఏం చేస్తాడు అనేటువంటి దాని మీద చాలా మంది నెగిటివ్ షేడ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. దీన్ని విచ్ఛిన్నం చేయడానికి కూడా కొందరు ప్రయత్నం చేయడానికి కూడా సిద్ధంగా ఉంటారు వాళ్ళు. కానీ రారు. కానీ దీన్ని ఎట్లెట్లా గెలకాలి, దీన్ని ఎట్లా ఇబ్బంది పెట్టాలి, దీన్ని ఏం చేయాలనేటువంటి దాని మీద మాటలు కూడా వింటుంటారు. నాకేం బాధ లేదు. అది ఇన్నా అయినకున్నా కానీ ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని ఇబ్బందులు చేసినా, ఎన్ని అవమానాలు పాలు చేసినా, ఏదైనా సరే ఒక మంచి నిర్ణయం తీసుకున్న రోజు చాలా ఇబ్బందులు వస్తాయి, కష్టాలు వస్తాయి, అవమానాలు వస్తాయి, ఆ వ్యతిరేకత వస్తుంది. ఆ వ్యతిరేకత నుంచి వచ్చేటువంటి బలమే నా నయా బ్రాహ్మణులకు మీరు వారధులు సారథులు కావాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. చాలా రకాలైనటువంటి సమస్యలు వస్తాయి. ఆ సమస్యలన్నీ కూడా తట్టుకునేటువంటి శక్తి మనకున్న రోజు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. కానీ దానికి మీరందరూ కూడా సంసిద్ధంగా ఉండాలి. ఆ సంసిద్ధంగా ఉన్న రోజు సమాజం నిజంగా చెప్తున్నా కదా, నాయ బ్రాహ్మణులు ఎప్పుడైతే సంతోషంగా ఉంటాడో ఆ సమాజం కూడా సంతోషంగా ఉండేటువంటి పరిస్థితి. ఈ రోజు నాయ బ్రాహ్మణులు ఎవ్వరు కూడా సంతోషంగా లేరు. కానీ ఈ రోజు పరిస్థితి కూడా ప్రపంచం అంతా కూడా కింద మీద అయ్యేటువంటి పరిస్థితి కనుక గతంలో మనం చూసినాం, దేవుళ్ళని తీసుకున్నా, ఎవరిని తీసుకున్నా, గౌతమ బుద్ధుడు కూడా నాయ బ్రాహ్మణులు ఉపాలి అనేటువంటి ఒక వ్యక్తి, మన నాయ బ్రాహ్మణులు మంగళ సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తి ఉపాలి అనేటువంటి దగ్గర పెట్టుకున్నటువంటి చరిత్ర, జైనుకు సంబంధించినటువంటి ఎంతో గొప్ప కొన్ని వందల వేల సంవత్సరాలు ఉన్నటువంటి చరిత్రను ఈరోజు మనం చెప్పుకోవడానికి మనం మనం సిగ్గుపడుతున్నాం అంటే మనం ఒకసారి సోంచాయించుకోవాలి. మన గొప్ప చరిత్ర, భగవంతుని యొక్క చరిత్రకు మన చరిత్ర రాష్ట్రంలో మనము ఈరోజు మనం తక్కువ అనేటువంటి ఆలోచన చేస్తే మనం ఒకసారి గుండె మీద చేసుకొని చెప్పే చెప్పుకునేటువంటి ప్రయత్నం చేయాలి. మా సత్యం అన్న నిజంగా సత్యం నుండి సంతోషపడుతున్నా, మా బ్రదర్ సత్యం కూడా నేను సగర్వంగా నాయ బ్రాహ్మణ్ అనేటువంటి దాని మీద చాలా సందర్భాల్లో చెప్పినటువంటి చరిత్ర కూడా విన్నా, మా ప్రభన కూడా చెప్పినటువంటి చరిత్ర విన్నా, మా సాయినాథ్ చెప్పినటువంటి చరిత్ర కూడా ఉన్నా కనుక ఈ రోజు నుంచి మనం అందరం కూడా నయా బ్రాహ్మణ్ నాయ బ్రాహ్మణ్ అనేటువంటి దాని మీద సగర్వంగా గుండెనెత్తి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తే చాలా మంది కూడా అదిరిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక అదిరిపోతారా బెదిరిపోతారా పక్కకు పెట్టుకొని మీరు అభివృద్ధి చెందాలి. ఎందుకంటే సమాజం ఈ రోజు చంద్రమండలం చంద్రమండలం మీద కాలు పెడుతున్నాం కానీ ఈ రోజు నాయ బ్రాహ్మణులు మొత్తం ఏంటంటే అందపాతాలని పోయేటువంటి పరిస్థితి ఉంది కనుక మనం వాళ్ళందరినీ కూడా లేపాలి, ఆర్థికంగా సంతోషంగా ఉండాలి, మీరు కూడా ఇల్లులు కట్టుకోవాలి, కార్లలో తిరగాలి, మంచి ఆర్థికంగా బలోపేతం కావాలి. ఇంతకుముందు మన కిరణ్ కూడా చెప్పినట్టు రాజకీయంగా ఎదగాలంటే ఈరోజు సంగారెడ్డి పట్టణం నిజంగా చెప్తున్నా కదా, మన గతంలో మనకు మన ఆగమే సార్ మనకు చైర్మన్ ఉండేది. ఆ చైర్మన్ తర్వాత ఇప్పటి వరకు కౌన్సిలర్ కూడా అయిన వాళ్ళు చాలా తక్కువనే అయినట్టు కౌన్సిలర్, ఆ కౌన్సిలర్ కూడా కాలేరు, కాలే కాలే కౌన్సిలర్ కాదు కౌన్సిలర్ కాలేరు. అంటే రాజకీయంగా మనం ఏం పనికిరామా? రాజకీయంగా మనకు శక్తి లేదా? మనకు అన్ని రకాలు నిజంగా చెప్తున్నా కదా, కత్తికి కత్తెర నిజంగా చెప్తున్నా కదా, కత్తి కత్తెర పట్టుకునంటే చాలా చాతుర్యం ఉండాలి. ఎంటుకలు కట్ చేయాలంటే కూడా చాతుర్యం ఉండాలి. గడ్డం చేయాలంటే నిజంగా చెప్తున్నా కదా, వాడు పిహెచ్డి చదువుకున్నా, గొప్ప గొప్ప చదువు చదువుకున్నా ఎంత నీట్ గా షేవింగ్ చేయాలంటే ఒక నాకు నాకు తెలిసిన మట్టుకు అది నాయ బ్రాహ్మణులకి సాధ్యం. ఎంత నీట్ గా చేస్తారంటే పగోడు వచ్చినా సరే, శత్రువు వచ్చినా సరే, నీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఎంత నీట్ గా చేస్తావంటే ఇంత కూడా ఇబ్బంది కాకుండా చేసేటువంటి నైపుణ్యం మన నాయ బ్రాహ్మణులకు ఉంటుందంటే మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. గోర్లు తీసి గోర్లు కూడా తీసేటువంటి చరిత్ర. ఒక మనిషికి ఐదు లక్షల వెంట్రుకలు ఉంటే కూడా ఆ ఐదు లక్షల వెంట్రుకలను కూడా పూర్తిగా తొలగించి నిజంగా చెప్తున్నా కదా అద్భుతంగా చేసేటువంటి నైపుణ్యం మన నాయ బ్రాహ్మణులకు ఉందంటే మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. నాయ బ్రాహ్మణులు నిజంగా చెప్తున్నా కదా, గతంలో మనం చూసాం ఒక పేషెంట్ కు పేషెంట్ కు సంబంధించినటువంటి దాని మీద ఆయనకు ఆపరేషన్ చేయాలంటే కూడా వారి మర్మాంగాల దగ్గర కానీ, సంకలాల కానీ, నెత్తికి కానీ ఒక నాయ బ్రాహ్మణ్ తీసుకొచ్చి దాని మీద వేరేలకు వాళ్ళు నమ్మని నమ్మలేని నాయ బ్రాహ్మణులే పూర్తి చేసేటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకోటి నాయ బ్రాహ్మణులు అనేటువంటి దాని మీద పురుషుల గురించి మనం మాట్లాడడం, స్త్రీల గురించి ఎవరు మాట్లాడతారు? స్త్రీల గురించి మనం మాట్లాడితే ఆ రాజు రాణిలు ఉన్నారు కదా, రాణిలు కూడా కడుపుతోటి ఉంటే పిల్లల కంటే ఎవరు వస్తుంటే మనకు మంత్రసానులు వస్తున్న వాళ్ళు మన కుటుంబ సభ్యులు. వాళ్ళంతా మన కుటుంబ సభ్యులు. ఆ బొడ్డును కట్ చేసేటువంటి చరిత్ర ఎవరికి లేదు, మన మంత్రసానులకు ఉందంటే మన పుట్టుకనే ఒక అద్భుతం కనుక మనం ఒకసారి సోంచాంచుకోవాలని చెప్పేసి కూడా మనం ఏం తక్కువ కాదు. మంత్రసానులు అనేటువంటి దాన్ని ఒక ఊరికి ఒక మంత్రసాని ఉందంటే అక్కడ డాక్టర్లు కూడా అవసరం లేకుండే, ఇంకోరు కూడా అవసరం లేకుండే, ఇప్పుడు అందరూ కూడా అవసరమైనటువంటి పరిస్థితి వస్తుందంటే మన జాతి అనేది మనకు తెలియకుండానే మెల్లమెల్ల మెల్ల మెల్ల మెల్లగా మనం తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం కనుక ఇది ఒకటి ఎంతమంది చెప్పిన అన్న మనం మంగళే దాని మీద ఎందుకు చేయాలనేటువంటి దాని మీద ఆలోచన చేస్తే మా కిరణ్ చెప్పింది కూడా వాస్తవమే. చదువుకోవాలి, ఉన్నత స్థాయికి రావాలి. ఎవరికైతే చదవలేదో మనం తరతరాల నుంచి వచ్చినటువంటి ఏదైతే వారసత్వంగా వచ్చినటువంటి ఏదైతే మనకు ఉన్నదో దాన్ని కూడా చేసుకోవడానికి కూడా ముంగట్టుపోయేటువంటి ప్రయత్నం చేస్తే అద్భుతాలు సృష్టించే మన దగ్గర మహిళల్లో కూడా కూడా అద్భుత మంత్రసాని నిజంగా చెప్తున్నా, మంత్రసాని అంటే నిజంగా చెప్తున్నా కదా, ఆ రోజు రాణులు చాలా మంది ఎంతో ఇదున్నారు కూడా వాళ్ళు మంత్రసాని దగ్గరకు వచ్చేసి ఆమె నొప్పులు వచ్చినప్పుడు రూమ్ లో తీసుకుపోయి ఆమె చేసేటువంటి అద్భుతమైనటువంటి నైపుణ్యం, పిల్ల రాకుండా ఒక టెక్నిక్ అనమాట, పిల్లని ఎట్లా బయటికి తీయాలనేటువంటి దాని మీద ఆ రోజు కొన్ని వందల వేల సంవత్సరాలు అప్పుడు మాత్రం వేల సంవత్సరాలు అప్పుడే అంత నైపుణ్యం ఉందంటే ఆ డాక్టర్లకు ఎంత నైపుణ్యం ఉందో అంత నైపుణ్యం ఉన్నటువంటి చరిత్ర మనకు ఉంది కనుక మనం ఏం తక్కువ కాదు. మన నాగదేశం ఒకటి చెప్పగలిగితే తెలంగాణ యాసల అన్ని కులాలు అంటే ఎన్ని కులాలు ఎట్లున్నా నాకు తెలియదు కానీ మన నాయ బ్రాహ్మణ కులాలు మాత్రం నేను తోపు అనేటువంటి దాని మీద సగర్వంగా చెప్పగలుగుతున్నటువంటి విషయాన్ని మాత్రం నేను సగర్వంగా చెప్పగలుగుతున్న విషయాన్ని కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. నిన్న సాయినాథ్ అన్న ఫోన్ చేసి వేణుభాయ్ నువ్వు ఎట్లా రావాలనేటువంటి దాని మీద మా సాయినాథ్ అన్న ఎక్కడున్నా కానీ మన నాయ బ్రాహ్మణులకు సంబంధించినటువంటి దాని మీద చాలా సంపూర్ణ సహకారం చేస్తున్న మా సాయినాథ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా ప్రభన ఏదున్నా సరే నా శ్వాస ఉన్నంత వరకు, నా ఊపిరి ఉన్నంత వరకు నాయ బ్రాహ్మణుల కోసమే నా జీవితం అంకితం అనేటువంటి దాని మీద ముంగడికి వచ్చినటువంటి మా ప్రభన కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మా రాజారామన్న ఎప్పుడు కలిసినా కానీ ఆత్మీయ బంధంతో మా రాజారామన్న గారికి, అదేవిధంగా నాగభూషణ్ గారికి, మా బ్రదర్ అయినటువంటి మా సత్యం గత పదిహేను ఇరవై సంవత్సరాలకు చాలా అత్యంత సన్నిహితుడు, మిత్రుడు మా సత్యం గారు కూడా ప్రత్యేకమైన అన్న అన్నైతే నాకు చిన్నగా నా గురువు లాంటి వ్యక్తి అన్న కూడా. ఆ శ్రీశైలం గారికి, రాములు గారికి, మా కిరణ్ గారికి, మా సుకుమార్తో నేను చాలా.